సో దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి ఏ స్థితి అయితే నేను అనుభవిస్తున్నానో దానికి సంబంధించిన ఒక స్టేట్మెంట్ ఈ మధ్య బయటకు వచ్చిందని నాకే మొదటిసారి తెలిసింది. అంటే అంత క్లుప్తంగా భాషలో, అంత ససింక్ట్గా, ప్రిసైజ్గా, పామరునికి కూడా అర్థమయ్యే విధంగా, చదువుకోని వాడికి కూడా అర్థమయ్యే విధంగా ఒక ఆధ్యాత్మిక రహస్యాన్ని చెప్పొచ్చు. అదేంటంటే, ప్రపంచం జస్ట్ అవసరం కోసం వాడుకో, నీ మూల స్థితుల్ని వాటికి తాకట్టు పెట్టకు.
హ్మ్. హ్మ్.
ఇది అనుకుంటే ఒక బుక్ రాయొచ్చు, రాస్తాను భవిష్యత్తులో. అంటే ఇది వినగానే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రశ్న రావచ్చు. ఇంతకుముందు మనకే కొన్ని ప్రశ్నలు వచ్చినాయి మళ్ళీ, కానీ సొల్యూషన్ ఉంది.
హ్మ్.
అంటే దీన్ని అన్ని దిక్కుల నుంచి చెక్ చేసి చూసిన నేను, అంటే ప్రాక్టికల్లీ, మళ్ళీ ఫిలసాఫికల్లీ మన జీన్ పాల్ సాత్రేలాగా కాదు, అది కపోల కల్పితం, వాళ్ళు అట్లా జీవించలేదు తెలియదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్న దానికి ప్రస్తుతం నేను జీవిస్తున్న ప్రతిక్షణం ప్రమాణం అన్నట్టు. ఇప్పుడు ఎవరన్నా అడిగితే మూల విషయాలు ఏంటివి
హ్మ్.
అంటే నీ నిద్ర, అంటే ఏవి తీసేస్తే నీ ఎగ్జిస్టెన్స్ పుట్టుకున పడిపోతుందో అవన్నీ నీ మూల స్థితులు.
హ్మ్. హ్మ్.
అంటే మూల స్థితులు నిర్వచించాలంటే ఇంతే.
ఏవి తీసేటియి ఏంటి?
నీ లైఫ్లోకి వెళ్ళి తీసేస్తే నువ్వే ఉండవు.
హ్మ్. హ్మ్.
నిద్ర తీసేస్తే మీరు ఉండరు, ఆకలి తీసేస్తే మీరు లేరు, ఒక ఎక్స్టెంట్ శృంగారం తీసేస్తే మీరు లేరు, ఒక ఎక్స్టెంట్.
అవును. హ్మ్. హ్మ్.
అది చివరి, అదే అది ఎక్కడుంది? ఈ మూల స్థితులకి ప్రాపంచిక స్థితులకి మధ్యలో ఉన్న ఒకే ఒక్క ఫెనామినా శృంగారం అన్నమాట.
హ్మ్.
That is neither worldly nor divine. ఇప్పుడు అదే అటు ఇటు కాకుండా మధ్యన్నది సంకర స్థితికి ఉంది, అది దాన్ని వదిలేద్దాం కాసేపు.
వచ్చిపోయేది గాలిలాగా.
అది ప్రాపంచికంగా మార్చేసారు సెక్స్ని.
హ్మ్.
అదర్వైజ్ అది కూడా మూలస్థితే. ప్రకృతిలో ఉన్న అన్ని ప్రాణులకి సెక్స్ అనేది మూలస్థితే. సెక్స్ గురించి ఎవరు ఆలోచించారు, అనిపిస్తే చేస్తారు అంతే. మనం అనిపిస్తే తింటున్నాం, అనిపిస్తే పడుకుంటున్నాం, కానీ అనిపించినంత మాత్రమే శృంగారం అవైలబుల్ లేదు. అందుకని అది ప్రాపంచికమైంది. దానికి సంస్కృతి, సాంప్రదాయము, కులము, మతము, ప్రతిష్ట ఇవన్నీ తాకట్టు పెట్టారు. సో దాన్ని గెలికితే మొత్తాన్ని గెలికినట్టు అవుతుంది. అందుకని మన చర్చలో దాన్ని ఒక మధ్యస్థితిగా పెడదాం. It could be this way or that way. అది ఎలాగైనా మనిషి అవగాహనను బట్టి మార్చుకోవచ్చు.
ఓకే.
సో నిద్ర తీసేస్తే మీరు పడిపోతారు,
బాడీకి బేసిక్ అవసరాలు ఏవైతే ఉంటాయో
అంటే ఏవి తీసేస్తే మీరు పడిపోతారు, మళ్ళీ అట్లా అనడానికి లేదు.
అదే. హ్మ్.
ఇప్పుడు చాలామందికి బేసిక్ నెస్ట్ అంటే సెంట్ కూడా అంటారు. ఏవి తీసేస్తే మీరే ఉండరు, అది మూలస్థితి సార్.
హ్మ్. అచ్చా!
నిద్ర తీసేస్తే మీరు ఉండరు,
హ్మ్.
మన స్నానం తీసేసినా ఉంటారు, అదే మూలస్థితి కాదు. కానీ నీరు నీరు తీసేస్తే ఉండరు, అట్లనే నిద్ర తీసేస్తే ఉండరు.
ఆకలి, నిద్ర. హ్మ్.
సో అట్లనే మీ ప్రశాంతత, చైతన్యము, మీ పరోక్ష సత్యాలు ఉన్నాయి, అవి కూడా మీ మూల స్థితులే.
హ్మ్.
అంటే ఇప్పుడు ప్రకృతి అంతా ప్రశాంతంగా కూడా ఉంటుంది, కుక్క హాయిగా పడుకుంటుంది, ఏ ఉన్నా లేకున్నా, ఎంటర్టైన్మెంట్ ఉన్నా లేకున్నా హాయిగా పడుకుంటుంది, కూర్చుంటుంది. ఏ విషయ వస్తు విషయం లేకుండా అది ప్రశాంతంగా ఉండగలదు.
హ్మ్.
మనిషి ప్రశాంతంగా ఒక చోట కూర్చోవాలంటే టీవీనో, కంప్యూటరో, కెమెరానో ఏదో ఒక డివైస్ కావాలి in front of his eyes.
అవును.
ప్రకృతిలో అది లేదు. సో అవన్నీ అవన్నీ మన మూల స్థితులే.
హుహు.
ఇప్పుడు వాటిని మనం ప్రపంచానికి తాకట్టు పెట్టొద్దు. అంటే ప్రపంచం అంటే మీ డబ్బు కావచ్చు, అంటే ఏవి తీసేసినా మీరున్నారో అదంతా ప్రపంచం.
హ్మ్.
డబ్బు తీసేసినా మీరున్నారు, పేరు ప్రఖ్యాతులు లేకపోయినా మీరున్నారు, మీ బట్టలు లేకపోయినా మీరున్నారు.
హ్మ్. అవును.
సో ఇట్లాంటి వాటిని గంభీరంగా తీసుకోవద్దు.
ఓకే.
ఇప్పుడు ప్రాపంచిక విషయాల్ని అవసరం కోసం వాడుకొని మూలస్థితుల్ని నీ అస్తిత్వంగా గుర్తించి తాకట్టు పెట్టకూడదు అనేది ఎందుకంటునంటే, ఉద్యోగం పోతే బాధపడ్డం, మనిషి తిడితే బాధపడ్డం, బంగారం పో పోతే ఏడవడం,
హ్మ్. హ్మ్.
ఇది రాంగ్. మనిషి చిన్నప్పటి నుంచి మనకు చెప్పలేదు ఇట్లా చేయొద్దని. చిన్నప్పటి నుంచి మనకు ఎట్లయితే రకరకాల దేశ నాయకుల స్టేట్మెంట్స్ స్కూల్స్లో పెట్టారో వాటితో పాటు ఇది కూడా పెట్టేది ఉండే.
హ్మ్.
ప్రాపంచిక విషయాల్ని ప్రాపంచిక విషయాలుగానే చూడు, వాటికి నీ తిండిని, నిద్రని, నీ ఆనందాన్ని, నీ చైతన్యాన్ని, నీ యొక్క స్మైల్ని ఎప్పుడు తాకట్టు పెట్టకు.
హ్మ్.
ఇలా గనక చెప్పుంటే రిపీటెడ్గా, అంటే చెప్పుల్ని బయట వదిలిరండి, గంట కొట్టగానే ఇంటికి వెళ్ళాలి, తల్లిదండ్రులు మన తొలి గురువులు, ఇట్లా ఎట్లయితే కొన్ని స్టేట్మెంట్స్ అందరి మీద రుద్దారో ఇది కూడా చెప్పింటే గనక ఒక ఎక్స్ట్రాడినరీ చేంజ్ వచ్చిండేది మానవ జాతి యొక్క మస్తిష్కంలో.
హ్మ్. హ్మ్.
అరే నా అది అది ఏవా ఆ వాచ్ ఆ వాచ్ వాచ్ వాచ్. ఇప్పుడు దీని గురించి మీరేమంటారు చెప్పండి.
ఈ ఈ విషయాలు ఒకవేళ ఇప్పుడు విని ఆహ్, వెళ్ళినా అనుకోండి. ఒక లిమిట్ వరకే గుర్తుంచుకోగలుగుతున్నాము. ఆ స్థితిలో ఉండగలుగుతున్నాం. ఆహ్, సరౌండింగ్ సిట్యుయేషన్స్, మనుషులు అన్నింటి మీద ఆధారపడి ఉంటుందా? మినిమమ్ ఆహ్, వీటిని ఆహ్, ఏవైతే నిద్ర, ఆకలి ఇవేవైతే ఉన్నాయో వాటి రుచి గాని, వాటి గాఢత గాని, అంటే నిద్ర గాఢంగా నిద్రపోవాలంటే దానికంటే ముందు సిట్యుయేషన్స్ ఆహ్, కారణమవుతున్నాయి. ఒకవేళ ఆకలి కూడా మనం ప్రశాంతంగా ఉన్నామనుకోండి, కుక్కలేమన్నాం ఆహ్, ఫుల్ టేస్టీ చేయగలుగుతున్నాం. వేరే అవసరం లేకుండా ఆహ్, ఎంతవరకు తినాలో అంతవరకు తిని అక్కడికి స్టాప్ చేయగలుగుతాం. అక్కడి నుంచి ఎగ్జిట్ కాగలుగుతాం. లేదు అంతకుముందే ఓ మ్యూజిక్‌లోనో, ఇంకో దాంట్లోనో, వేరే గాసిప్స్‌లోనో ఇన్వాల్వ్ అయి ఉన్నాం అనుకోండి. అది టేస్ట్ స సరిపోవట్లేదు. కంపల్సరీ టీవీనో కావాలి, లేకపోతే ఇంకొకటి కావాలి, వేరే వాళ్ళ మాటల్లో చెప్పాలి తినేటప్పుడు.
ఇవన్నీ ఓకే, ఇవన్నీ నేను చేయొద్దు అనట్లే, ఇంతకు పది రెట్లు చేయండి.
హ్మ్.
కానీ దానికి మీ మూల స్థితుల్ని లింక్ చేయొద్దు అంటుంది అంతే.
అదే లి లింక్ చేయొద్దనే విషయం ఇప్పుడు తెలుస్తుంది.
సో మీ మీరు సో తెలిసిన
ఇ ఇప్పుడు ఫుల్ ఇంటెన్స్‌గా తెలుస్తుంది.
ఇప్పుడు రామకృష్ణ పరమహంస అంటే ఎవరంటే ఈ స్టేట్మెంట్ ఫిట్ అవుతుంది.
ఈ ఇంటెన్సిటీ అన్ని సిట్యుయేషన్‌లో ఉండట్లేదు. హ్మ్.
రమణ మహర్షి ఎవరంటే ఈ స్టేట్మెంట్ ఫిట్ అవుతుంది.
ఓకే.
ప్రపంచంలో ఏ యోగిని తీసుకున్నా ఈ స్టేట్మెంట్ ఫిట్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళు వస్తువు పోతే వస్తువు పోయిందని చూశారు తప్ప వస్తువుని తలుచుకుని ఎప్పుడు బాధపడలేదు. దానికి కారణం ఏంటంటే, ఓహో మనిషి యొక్క కోర్ వాల్యూస్ని, కోర్ ఎగ్జిస్టెన్షియల్ లాస్ని మనం ఎప్పుడు ఈ మీనింగ్లెస్ వరల్డ్ థింగ్స్కి అట్రిబ్యూట్ చేయకూడదు.
హ్మ్. చేయకూడదు.
ఇంతే. ఇప్పుడు ఉదాహరణకి ఒక బొమ్మ పోయిందని ఏడుస్తున్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడే ఈ చిన్న విషయం స్కూల్లోనూ రోడ్డు మీద గాంధీ బొమ్మ దగ్గర మొత్తం చెప్తున్నారు అనుకుందాం.
హ్మ్.
అప్పుడు ఆ ఊరు ఊరంతా చెప్తుంది, బొమ్మ పోతే ఎతకాలి నాన్న, ఏడవకూడదు
హ్మ్. హ్మ్.
అంటే తెలియదు వాడికి అంతే.
అవును.
అటనే వాళ్ళ అమ్మ బంగారం పోతే వెతుకులాడింది, పోలీస్ కేసు వేసింది, అప్పుడు ఎవరో బంధువులు వస్తే చక్కగా వండి పెట్టింది, అంత పెట్టింది, కానీ బంగారం కోసం అన్వేషణ నడుస్తుంది.
హ్మ్.
కానీ ఆమె ఇప్పుడు బాధపడలేదు.
కరెక్ట్.
ఎందుకంటే బాధపడినా బాధపడకపోయినా బంగారం కోసం వెతకక తప్పదు.
హ్మ్.
అలాంటప్పుడు బాధపడకుండా నువ్వు హాయిగా వెతికితే నీ ఎనర్జీ సంపూర్ణంగా నీకుంటుంది కదా.
కరెక్ట్.
ఇది ఒక చిన్న విషయం కానీ గొప్ప రెవల్యూషన్ ఉంది అందులో.
హ్మ్.
అంటే నాకైతే కనిపిస్తుంది.
ఇ ఈ ఇ ఇది కన్సిస్టెంట్‌గా ఉండాలంటే ఏదైనా ప్రాక్టీస్ చేస్తే వచ్చేదా?
అంటే ఇప్పుడు నేను
లేకపోతే ఎట్లా గుర్తుకొచ్చేది?
గుర్తించడమే.
ఇప్పుడు గుర్తుంటదేమో.
ఇప్పుడు ఒక్కటి నేను ఇది గుర్తు కాదు సార్.
ఓ వన్ వీక్ గుర్తుంటదేమో. మళ్ళీ వన్ మంత్ తర్వాత.
ఇప్పుడు ప్రపంచం, మీరు ప్రపంచం అంతా తిరిగారు, at least couple of countries, ఇండియాలో అన్ని చోట్ల తిరిగారు, అన్ని star hotels.
హ్మ్. హ్మ్.
Just ladies bathroom, gents bathroom క్లియర్గా బైఫర్కేషన్ ఉంటుంది.
హ్మ్. ఉంటది.
అట్లా ఇటుపక్క ప్రపంచిక విషయాలు రాయండి, ఇటుపక్క ప్రకృతి విషయాలు రాయండి.
హ్మ్.
అంటే ఏవి తీసేస్తే మీరు ఉండరో అవి రాయండి, ఏవి తీసేసినా మీరు ఉంటారో ఇవి రాయండి.
హ్మ్. అచ్చా! అది గో గోడకు అతికేసుకొని పెట్టుకుంటే అప్పుడప్పుడు చూడొచ్చు.
ఈ రెండింటిని కలపొద్దంతే. అతికించుకోండి. ఒక సంవత్సరం బట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రాక్టికల్లీ. కానీ నెక్స్ట్ ఇరవై ముప్పై ఏళ్ళు చాలా హ్యాపీగా ఉంటాం కదా.
అర్థమవుతది. ఒక పర్టిక్యులర్ టైం వరకే వస్తది.
ఆ కన్సిస్టెంట్గా చూడడం.
ఆ!
ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ క్షణం మీరు పోతుంటేనే కార్ చెడిపోయింది, మీరన్న సిచ్యువేషన్ ఇది ఒక్కటి గుర్తుంటే మీరు చెడిపోయితే రిపేర్ షాప్ కోసం చూస్తారు, కానీ మీ మనసు యొక్క స్థితి ఇంత కూడా మారదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి మీద కోపం రా. ఒకవేళ అరిచినా ప్రాపంచికంగా అరవడమే తప్ప మీరు లోపల గాయపడలేదు.
కరెక్ట్.
ఇంటికి వెళ్ళిన తర్వాత భార్య, మీ ఫాదర్ ఇంతకుముందు అన్నట్టుగా అందరూ అరిచారు మీ మీద, మీరు ఓన్లీ అరిచి జవాబిస్తున్నారు కానీ మీ మూల స్థితిని తాకట్టు పెట్టి.
హ్మ్.
ఇది ఎట్లా తెలుస్తుంది? ఒక గంటన్నర సేపు గొడవైంది సార్, గొడవైన తర్వాత మీరు లోపలికి వెళ్ళి తలపేసుకోగానే చక్కటి నిద్ర పట్టింది.
హ్మ్. హ్మ్.
తద్వారా మీరు సంపూర్ణ ఎరుకలో మాటకి మాట జవాబిచ్చారు, కానీ లోపలికి తీసుకోలే, విషయాన్ని విషయంగా చర్చించారంతే.
హ్మ్.
ఇప్పుడు ఇంతమంది టీవీ డిబేట్స్లో పొలిటీషియన్స్ లేకపోతే స్పోక్స్ పర్సన్స్ వచ్చి డిబేట్ చేస్తారు ఎమోషనల్గా. Are they really emotional?
నిజంగా ఎమోషనల్ అయితే అసలు వాళ్ళు బతుకుతారా? నెక్స్ట్ అందరు హాస్పిటల్లో జాయిన్ కావాలి వాళ్ళు చూపించే ఎమోషన్కి, వాళ్ళ అరుపులకి. They are only enacting emotion.
అక్కడ ఎ ఎ హండ్రెడ్ పర్సెంట్ డిటాచ్ అయిపోవాలి ఇంకా. ఆ మూమెంట్‌కి డిటాచ్ అయిపోయి నెక్స్ట్ మూమెంట్‌లో ఇన్వాల్వ్ అయిపోవాలి.
అంతే. అవును, ఇలా కనుక చేస్తే జీవితం బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనందరి ప్రయత్నం హ్యాపీగా బతకడమే అయితే ఈ సూత్రం సార్. అట్లా కాకుండా హ్యాపీగా బతకడం ఏం కాదు, కొట్లాడడం బాగుంది అనుకుంటే ఇదేం పని చేయదు. లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకొని మరీ కొట్లాడుకో, ఎవడొద్దన్నాడు.
ఆ క్వాలిటీ లైఫ్ ఉండదు గదా!
క్వాలిటీ లైఫ్ ఉండదు. సో ఇప్పుడు ఎవరెవరైతే అట్లీస్ట్ మెడిటేషన్ చేస్తున్నారో ఇది అత్యంత దగ్గరి దారి.
హ్మ్.
ఇది at least tried and test చేసుకోవచ్చు. సరే, చెప్పింది వెంటనే నమ్మాల్సిన అవసరం లేదు, నమ్మొద్దు కూడా. అంటే ఏది గుడ్డిగా నమ్మకూడదని నేను కూడా చెప్తాను.
I is this ah, attaching hundred percent and detaching hundred percent?
ఇందులో అటాచ్మెంట్ డిటాచ్మెంట్ లేనే లేదు,
హ్మ్. అంటే ఈ సిట్యుయేషన్ మళ్ళా మన మైండ్‌లో ఉండొద్దంటే డిటాచ్ కావాలి గదా!
అసలు లేనే లేదు అది.
హ్మ్.
మళ్ళీ అసలు అటాచ్మెంట్ డిటాచ్మెంట్ విషయం కానే కాదు ఇది.
అచ్చా ఇప్పుడు గూడా ఆహ్, ఇన్వాల్వే కావద్దంటారు.
ఒకవేళ అటాచ్మెంట్ డిటాచ్మెంట్స్ ఉంటే you are applying the mind. ఇక్కడ మీరు ఏ మైండ్ అప్లై చేయడం లే.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను లేడీస్ బాత్రూంలోకి వెళ్లకుండా ఉండడానికి నేను డిటాచ్మెంట్ అక్కర్లేదు నాకు, అది నాది కాదని గుర్తించినంతే.
హ్మ్. హుహు. ఓకే.
అక్కడ లాగుతుంది అయినా నేను అది ఇట్లేం ఉండదు కదా, అది మీది కాదని తెలిసిన తర్వాత ఇక దాని పట్ల అటాచ్మెంట్ రీసెంట్గా వచ్చిన చర్చ జరిగితే ఒక ప్రశ్న అడిగితే ఆయన ఎక్దమ్ సైలెన్స్ అయిపోయి ఆ డిస్కషనే లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా అటాచ్మెంట్ డిటాచ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది అని అలాంటిది ఏమి లేదని.
హ్మ్. హ్మ్.
అంటే either you are attached or detached, అట్లా లేకుండా ఎట్లుంటుంది అన్నట్టు.
హ్మ్.
నేను ఏమ ఏమనుకోవద్దు ప్రశ్న అడుగుతా, ఇది కొంచెం సిల్లీగా ఉండొచ్చు లేదా నాటీగా ఉండొచ్చు, కానీ విషయం అర్థం చేయించడానికి అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా మీరు బ్రా కొనుక్కున్నారని అడిగా.
హ్మ్.
నేను ఎందుకు కొనుక్కుంటా సార్ అన్నాడు ఆయన.
హ్మ్. <chuckles>
అప్పుడు బ్రా పట్ల మీకు అటాచ్మెంట్ ఉందా డిటాచ్మెంట్? అసలు నాకు అవసరమే లేదు సార్, దాంతో అటాచ్మెంట్ డిటాచ్మెంట్ ఎక్కడిది అన్నాడు. The moment you know that it is not necessary, attachment లేదు, attachment it's also a kind of detachment, అందులో కూడా అదే బంక ఉంది.
హ్మ్. హ్మ్. ఆ!
తర్వాత ఆ రోజు తనకి చెప్పిన నాలుగు రకాలు ఉంది. అటాచ్డ్ అటాచ్మెంట్ ఉంది, అటాచ్డ్ డిటాచ్మెంట్ ఉంది, డిటాచ్డ్ అటాచ్మెంట్ ఉంది, డిటాచ్డ్ డిటాచ్మెంట్ ఉంది, ఇన్ని ఉన్నాయి. It is not just నువ్వు నువ్వు నేను వదిలేస్తున్నా, నేను ఆ విషయం పట్టించుకోలేదని గంట సేపు వేరే వాళ్ళతో చెప్పినావు, పట్టించుకోకపోతే ఎక్కడి నుంచి చెప్తున్నావు?
<chuckles> కరెక్ట్.
నాకే బాధ లేదు అని ఏడుస్తున్నావు, బాధ లేకపోతే ఏడుపు ఎందుకు వస్తుంది?
అవును.
నాకు ఏది అవసరం లేదు అంటున్నావు, ఎక్కడి నుంచి వస్తుంది ఆ మాట? అసలు అవసరం లేకపోతే అసలు మాట కూడా అవసరం లేదు ఇంకా.
హ్మ్.
అన్నీ పడిపోతాయి. ఇప్పుడు నేను చెప్తున్న ఈ కాంటెక్స్ట్లో attachment, detachment, psychological game, practice ఏది లేదు. You are you recognizing it or not? అది వెరీ హార్ష్గా మిమ్మల్ని మీరు అడుక్కోండి. ఏవి తీసేస్తే మీరు ఉండరో అవన్నీ పరమ సత్యాలు సార్.
హ్మ్.
ఏవి తీసేసినా మీరు ఉంటారో అవన్నీ వ్యవహారిక సత్యాలు మాత్రమే.
హ్మ్.
అది మీ ఆనందానికి. ఎగ్జాంపుల్, బట్టలు కొనుక్కుంటే ఆనందం రాదు, కంఫర్ట్ వస్తుంది.
హ్మ్.
ఇది గుర్తించి వేసుకోండి. ఆనందం, మీరు ఆనందంగానే ఉన్నారు. బట్టలు కొనుక్కుంటే ఆకలి ఎక్కువ కాదు. అట్లనే బట్టలు కొనుక్కుంటే ఆనందము రాదు. బట్టలకి నిద్రకి సంబంధం లేదు. ఇది గుర్తించి బట్టలు వేసుకోండి. బట్టలు లేకపోయినా ఈ వ్యక్తి ఉన్నాడు. బట్టలు కోటి రూపాయలు వేసినా ఈ వ్యక్తే ఉన్నాడు. ఈ వ్యక్తి బట్టల వల్ల పెరగడం లేదు, తరగడం లేదు అని తెలుసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇందులో ఏముంది అర్థం చేసుకోకపోవడానికని నా కాంటెక్స్ట్. స్టిల్ I know హఠాత్తుగా ఒక కొత్త ఇదేదో సిద్ధాంతంలాగా చూస్తున్నారు, కానీ ఇది సిద్ధాంతము కాదు, ఏమి కాదు. ప్రకృతి ఒక స్టేట్మెంట్ని, గాలిని గనక ఒక ప్రింటర్లోకి వెళ్ళి అట్లా ఒక ప్రింట్ బయటకు వస్తే ఈ స్టేట్మెంట్ అది. ఇందులో ఏ ఫిలాసఫీ లేదు, ఏ బరువు లేదు, మతం లేదు, కులం లేదు. అంటే ఇది ఏటి బరువు లేని ఒక మామూలు సాదాసీదా నేచురల్ స్టేట్మెంట్ ఇది. ఎనీ నాది కూడా కాదు. That's how the this nature functioning అనమాట.
హ్మ్.
ఇంతకుముందు మీరు అన్నట్టు ఎనాక్టింగ్ చేయడం వేరే. ఇప్పుడు మీరు అవసరం వచ్చింది కుటుంబ సభ్యులతో ఆర్గ్యూ చేస్తున్నారు.
హ్మ్.
Enact argument and don't get affected within.
హ్మ్.
For example, stage మీద ఒక అద్భుతంగా ఒక రోల్ చేస్తాడు ఒక యాక్టర్.
అవును.
కట్ అనగానే ప్రశాంతంగా ఉంటున్నాడు. అతనికి హండ్రెడ్ పర్సెంట్ తెలుసు అది నేను కాదని, అది నాది కాదని.
హ్మ్. హ్మ్.
కానీ హండ్రెడ్ పర్సెంట్ అతను ప్రజెంట్ చేస్తాడు. ఒకసారి బాగా ఏడవట్లేదంటే ఇంకొంచెం బాగా చేయనా సార్ అంటాడు.
ఓకే.
అలా గనక చేస్తే మీ కోరు సంవత్సరాలకు సంవత్సరాలు ఇంత డిస్టర్బ్ కాదు. ఎప్పుడైతే మీ యొక్క ప్రశాంతత, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక వారం రోజులు అసలు ఒక్క క్షణం కూడా డిస్టర్బ్ కాలే ఆ థ్రెడ్,
హ్మ్.
అక్కడ మీ రియల్ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ మొదలవుతుంది. ఎగ్జాంపుల్, మొక్కలాగా మొక్క నాటిన తర్వాత ఒక్కసారి డిస్టర్బ్ చేయకపోతే ఏదో రోజు కాయలు వస్తాయి.
హ్మ్.
మీరు ఎవ్రీ వీక్ పెడుతూ తీస్తున్నారనుకోండి, ఎప్పటికీ కాయలు రావు.
హ్మ్.
సో మన ప్రశాంతత, మన యొక్క చైతన్యము, మన యొక్క శ్వాస ఎడతెగకుండా కొనసాగేసి సందర్భాన్ని క్రియేట్ చేయడానికి ఈ ఆధ్యాత్మిక సాధన అంతా, ఆశ్రమం కూడా అందుకే వచ్చింది, ఒక కంటిన్యూటీ కోసం.
హ్మ్.
ఇప్పుడు ఏ ప్రమేయం లేకుండా, ఎవరి సహాయం లేకుండా కంటిన్యూటీ ఇట్లా ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్తుంది రెండు వేల తొమ్మిది నుంచి నిజంగా నేను గాయపడ్డ సందర్భం లోపల బయటికి నటించిన సందర్భాలు మస్తున్నాయి, ఒక్కటి కూడా లేదు సార్.
హ్మ్.
ఇది నేను ప్రూవ్ చేయలేను, it's a fact from my end.
హ్మ్.
అంటే నేను ఫూల్ చేసి నేను సాధించేది ఏం లేదు, నాకే ఎజెండా లేవు, లేకపోతే నేను దుకాణం పెట్టేది లేదు, ప్రొడక్ట్లు అమ్ముకునేది లేదు, ఉన్నది ఇదే.
<chuckles>
ఇది వీలైతే మీరు చేసి చూడండి,
ఓకే.
ఇందులో ఏ కష్టం లేదు, గుర్తించడమే ఉంది. వీలైతే మనం నెక్స్ట్ రేపు ఎల్లుండి కలుస్తాం కదా, ఓ పేపర్ మీద రాసుకుందాం.
హ్మ్. యాహ్! యాహ్!
జస్ట్ ప్రాక్టికల్గా నెక్స్ట్ ఎప్పుడున్నా గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గుర్తు ఎట్లా పెట్టుకోవాలంటే ఎయిర్పోర్ట్లో మీ బ్యాగ్ని మీరు గుర్తుపెట్టుకున్నట్టు, అంటే what kind of mind you really apply there. మీదని తెలుసు కనుక ఎప్పుడు కన్ఫ్యూజ్ కారు.
హ్మ్.
అలాంటి బ్యాగులు వంద వచ్చినా మీది మీరు గుర్తిస్తారు. కాదంటే ఇది మీకోసం లేదు, ఇంకా అయిపోయింది అంటే ఇంకా దానికి కూడా నో అన్నారు అనుకో, అది ఇంకా సాధన చేయడానికి మీ మీకు అర్హత లేనట్టే. ఇది నా అబ్జర్వేషన్ అనమాట.
హ్మ్. వీటికి అట్‌మోస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలా? లేకపోతే అద్ అది అయిన తర్వాతనే మిగతాయి వాటి కోసమే ఉంటూ మిగతావి మధ్యలో పెట్టుకోవాలంటారా?
ఇది ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరమే లేదు, గుర్తిస్తే సరిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎయిర్పోర్ట్లో మీ బ్యాగ్ పట్ల మీ వైఖరి ఎట్లుంటుంది
మామూలుగా పట్టుకునే తిరుగుతాం.
అంతే. Just you are just me touch ఉంటుంది అంతే.
మనం ఇప్పుడు వేరే పనిలో ఎంగేజ్ అయ్యున్నాం అనుకోండి. ఆ టైంలో ఆకలవుతుంది అంటే హ్మ్.
మీ కాలు కానించుకొని కూర్చొని ఆల్వేస్. ఇది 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 మంచి ఎగ్జాంపుల్ ఇచ్చారు అసలు. ఎయిర్పోర్ట్లో మీ బ్యాగ్ పట్ల మీ యొక్క ఎరుక ఉంటుంది చూశారు, మీరేం బిర్రుగా దాన్ని పట్టుకొని లేరు, కానీ బాత్రూమ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఫ్లైట్కి వెళ్ళినా, దిగినా అది మీ మైండ్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండోది ఎక్కువ వెయిట్ ఏమి ఉండదు దాన్ని, It is just there.
correct.
ఒకవేళ మీరు ఏదైనా చూస్తున్నారు, మీ కంటి కొనలతో ఆ బ్యాగ్ చూడబడుతుంటుంది ఎప్పటికప్పుడు.
హ్మ్. హ్మ్.
అటువంటి ఒక చిన్న సహజ దృష్టి ఉంటే సరిపోతుంది. అది ఎక్స్ట్రా ఎక్స్టర్నల్ బ్యాగ్ కాబట్టి కొంచెం ఇంకా టైం పడుతుంది. ఇది ఎక్స్టర్నల్ కాదు, ప్యూర్లీ ఇంటర్నల్. ఇది ఇక్కడే ఉంది, లోపట్టే ఉంది, అది ఎప్పటికి పోదు.
హ్మ్.
This is so simple. నేను నేను లాస్ట్ వన్ వీక్ నుంచి
హ్మ్.
ప్రతి చోటు ఇదే మాట్లాడుతున్నా.
హ్మ్.
అంటే as if I have arrived to a conclusion.
హ్మ్.
అర్ధరాత్రి ఫోన్ చేసిన ఎవరన్నా ఫ్రెండ్స్, నేను అనివార్యంగా ఈ విషయం చెప్తే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ట్రై చేయండి.
హ్మ్. హ్మ్.
Maybe this is the most easiest way to you know to be liberated.
హ్మ్.
అందరు చెప్పింది ఒకటి ఉంది, there must be an easiest way కదా.
హ్మ్.
ప్రతి దాంట్లో అప్డేట్ ఉన్నట్టు దీంట్లో కూడా ఉండాలి.
కరెక్ట్.
ఎవరైనా ప్రాక్టికల్గా చేస్తే తెలుస్తుంది ఖచ్చితంగా, అదర్వైజ్ ఏది తెలియదు, అది వేరే సంగతి.
హ్మ్.
ఇంకేదైనా ఒక మాట చెప్పండి, ముగిద్దాం. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని మీరు ఒక వ్యాఖ్య చేయండి, అంటే దాని గురించే.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఏదైతే తీసేస్తే మనం ఉండమో లైక్ ఆకలి, నిద్ర, ఆహ్, దప్పిక ఇలాంటివి ఉంటాయి కదా! ఈ వీటిని వేటి గురించి త్యాగం చేయవద్దు.
చేయకూడదు.
వీటిని
ఇవి ఇంకొకటి, ఇవి ప్రత్యక్ష సత్యాల కింద లెక్క.
హ్మ్.
అంటే నీకు ప్రతి మనిషికి ఎవిడెంట్గా తెలుస్తుంది ఆకలి.
హ్మ్.
పరోక్ష సత్యాల్లో చైతన్యం ఉంది, ఎరుక ఉంది, సాక్షి ఉంది. ఇవి మీరు గుర్తిస్తేనే తెలుస్తాయి.
హ్మ్.
ఇవి కూడా మీవే, అవి కూడా మీలో ఉన్నాయి, నాలోనూ ఉన్నాయి, ప్రకృతిలో ఉన్నాయి, అన్ని ప్రాణుల్లో ఉన్నాయి, including tree and rat.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఇవన్నీ మీ యొక్క సత్యాలు, మీ యొక్క నిజ నిజ చెప్పండి, మీ యొక్క నిజ స్థితులు.
హ్మ్. ఈ ఈ వీటికి ఆహ్, ఏవైతే వదిలేస్తే మనం ఉండమో వాటిని మాత్రం పట్టుకొని ఆహ్, గుర్తించగలగాలి అవి నిజ స్థితులని.
అంతే. ఇప్పుడు ఇంకొకటి మనం
మిగతా మధ్యలో వచ్చేవన్నీ ఎనాక్టింగ్‌లుగా ఉండాలి.
అంతే అంతే. ఇది కొంతకాలం ఎరుకతో చేస్తే
వీటిలో అంటే ఇవి ఆకలి, ఆహ్, నిద్ర అంటే మనం ఇన్వాల్వ్ అయ్యే అవసరం లేదు. ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతుంది.
ఉంది.
ఆకలి, దప్పికకు ఇన్వాల్వ్ కావాలంటారు. అంతేనా?
ఇది ఇన్వాల్వ్ కావాలంటే
అంటే ఆహ్, ఆహ్, హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్‌పీరియన్సింగ్‌లా ఉండాలి.
ఇది లేకపోతే హండ్రెడ్ పర్సెంటే ఉంది అది.
అది. హ్మ్.
అంటే ఇప్పుడు ప్రపంచం తీసేస్తే మీ ప్రతి కదలిక హండ్రెడ్ పర్సెంటే ఉంటుంది, పార్షియల్ ఉండనే ఉండదు అసలు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆహా, అది అందులో అదే చెప్తున్నా, ఇది ప్రయత్నానికి అతీతం, ఇది ఫిలాసఫీకి అతీతం, ఇది అటాచ్మెంట్ డిటాచ్మెంట్ కాదు.
హ్మ్. హ్మ్. అచ్చా! గుర్తించుకోవాలి దాన్ని.
జస్ట్ you are, ఇదంతా తీసేస్తే అది బాగుంది అంతే.
రికగ్నైజ్ చేయాలంతే. ఓకే.
ఇప్పుడు ఒక బండరాయి ఉంది, చుట్టుపక్కల తీసేస్తే లోపల శివలింగం ఉంది.
హ్మ్.
అదే దానికి ఏం ప్రయత్నం, శివలింగం అవ్వడానికి ప్రయత్నం లేదు, తీసేయడానికి కొంత ప్రయత్నం అవసరం.
హ్మ్.
అంటే గుర్తించడంలో కొంత okay, you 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 have to apply your mind for some time.
okay. హ్మ్.
ఇంకొక విషయం హఠాత్తు గుర్తొచ్చింది. మన భారతీయ ఆధ్యాత్మిక శాస్త్రాల్లో ఒక ఎక్సలెంట్ కాన్సెప్ట్ ఉంది సార్, నేతి నేతి.
హ్మ్. అవును.
ఇదే
అన్నీ తీసేసుకుంటూ పోవాలా?
మహా మహావీరుడు చేసి తీసేస్తూ పో, చూసుకో, అది తీసేసినా నువ్వు ఉన్నవా అది నీది కాదు.
హ్మ్. హ్మ్.
అట్లా చివరగా వచ్చిన ఆగిన పరమసత్యం మహావీరుడు ఆగింది ఆకలి దగ్గరే ఆగిండు.
హ్మ్.
ఫుడ్ కూడా తీసేసిండు చాలా రోజులు.
ఉపవాసాలు ఉంటారు.
ఆ తర్వాత తెలుసుకున్నాడు, no, one has to eat.
హ్మ్. హ్మ్.
ఇది చివరి డోర్వే అన్నమాట.
హ్మ్.
ఆకలి తీసేస్తే మీలో మరణం స్టార్ట్ అవుతుంది, శ్వాస తీసేస్తే తక్షణ మరణం ఉంది. వినకపోయినా ఏమి కాదు, చూడకపోయినా ఏమి కాదు, స్పృశించకపోయినా ఏమి కాదు, నడవకపోయినా ఏమి కాదు, కానీ తినాలి, శ్వాసించాలి. శృంగారం చేయకపోయినా ఏమి కాదు. ఈ రెండు final truths as far as existential and physical ఎగ్జిస్టెన్స్కి సంబంధించిన విషయాలు.
హ్మ్.
ఈ రెండింటిని మనం ఖచ్చితంగా అడ్రస్ చేయాలి ఫిజికల్ లెవెల్లో. సైకలాజికల్ లెవెల్లో మీ ఎరుకని జస్ట్ గుర్తిస్తే సరిపోతుంది. నౌ ఈ రెండిటిలోనే నా జీవితం ఉంది అని గుర్తించడమే ఎరుక.
హ్మ్.
అట్లా ఆధ్యాత్మిక ప్రయాణం పూర్తయింది మహావీరునిది.
So simple.
అన్నింటికంటే ఎక్కువ శ్వాసలో ఉండి ఎరుకలో ఉంటారు. నాలెడ్జ్ అండ్ శ్వాస ఒకదానికొకటి నాలెడ్జ్‌లో ఉంటే శ్వాస అనేది ఆటోమేటిక్‌గా దాన్ని గుర్తించినట్లే కదా! మనకు అత్యంత అవసరంగా అవసరమయ్యేటి ఆకలి, నిద్ర, శ్వాస, దప్పిక అనుకున్నాం కదా!
ఇదో ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో శ్వాసతో కూడా పనిలే,
హ్మ్. ఆ! శ్వాసిస్తూనే ఉంటాం. మనం దాన్ని గుర్తించినా లేకున్నా శ్వాసిస్తూనే ఉంటాం.
అది ఉంది, అది ఉంది ఉంది అది తీసేస్తే మీరు పోతారని గుర్తించారు కాబట్టి Breath well.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిజంగా ప్రపంచాన్ని జోడి జోడించకూడదు అంటే ఎగ్జాంపుల్ మీరు ఎవరన్నా కారు గుద్దారు, మీకు మీ శ్వాసలో ఏ హెచ్చు తగ్గులు ఉండవు.
హ్మ్.
You may be arguing,
హ్మ్. ఒకవేళ నాలెడ్జ్‌లో ఉంటే శ్వాసలో హె హెచ్చు తగ్గులు ఏమి ఉండవు.
ఏ మార్పు ఉండదు, తద్వారా మీ మూల స్థితి డ్యామేజ్ కాలేదు, అంతే.
If we are enacting it to it.
ఇప్పుడు ఒకానొక పద్ధతి కూడా ఉందంటే ప్రాబ్లం ఏదన్నా కానీ they just fix the breath అనమాట. ఫస్ట్ ఒక half an hour breath pattern ఇలా చేసుకో, మెడిసిన్ తర్వాత ముందు ప్రశాంతంగా కూర్చొని next three hours always focus on breath, tremendously work చేస్తుంది.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్. ఇప్పుడు అర్థమైంది నాకు.
అంటే
మనం ఆహ్, తినేటప్పుడు కాదు ఆలోచించాల్సింది. వేరే పని చేసేటప్పుడు తిండి అవసరం అనేది గుర్తించాలి.
అవును అవును, ఏదైనా వెరీ సింపుల్.
హ్మ్.
ఇది జీవితకాలం మాట్లాడుకోవాల్సిన సబ్జెక్ట్ ఇది ఒకటి నాకు అనిపించింది ఈ మధ్యనే.
కరెక్ట్. హ్మ్. ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
అట్లా
నా బ్రీతింగ్ టాపిక్‌తో క్లారిటీ వచ్చింది.
అంటే ఏం జరిగినా నీ బ్రీత్ మారట్లేదంటే నువ్వు ప్రశాంతంగా ఉన్నట్టే.
మారట్లే. హ్మ్. ఏం జరిగినా నువ్వు అంతే టేస్ట్‌ఫుల్‌గా తింటున్నావు అంటే you are
సో అయిపోయింది. అంటే మీరు ఇప్పుడే ఒక పెద్ద గొడవ అయింది చూడ్డానికి ప్రపంచానికి, మీరు వచ్చి ఏ ఫుడ్ తిందాం పా అంటున్నారు.
నిద్రపోయే టైంకు కంప్లీట్ నిద్రపోవాలి.
కానీ అట్లాంటి ఉంటుంది, సిగ్గులేని మనిషి అంటారు, కానీ అయినా సరే అది మంచి స్థితి,
సిగ్గులేని మనిషిగా మారిపోవాలి.
మారిపోవాలి. సరే మళ్ళా. సో శ్రీనివాస్ గారితో చాలా మంచి కాన్వర్జేషన్ బాగుంది. సరే మరి.